మహాలక్ష్మి ఆఫీస్కి వస్తుంది. మహాలక్ష్మిని చూసి స్టాఫ్ అంతా కూడా గుడ్ మార్నింగ్ మేడం అని చెప్తూ ఉంటారు. ఇక మహాలక్ష్మి తన క్యాబిన్లోకి వెళ్ళేసరికి ఆ సీట్లో సీత కూర్చొని ఉంటుంది. సీతను చూసి మహాలక్ష్మి షాక్ అవుతుంది. ఏయ్, నిన్ను ఆఫీస్కి రావద్దన్నాను కదా, ఎందుకు వచ్చావు అని మహాలక్ష్మి సీతను అడుగుతుంది. నువ్వు రావద్దంటే రాకుండా ఉంటానా? నీకంటే ముందే వచ్చానత్తా అని చెప్పి సీత చెప్తుంది. నీకు ఎంత పొగరే, నా మాటే కాదంటావా? నిన్ను ఏం చేస్తానో చూడు అని మహాలక్ష్మి సీత గొంతు పట్టుకొని నొక్కుతూ ఉంటుంది. అందరి ముందు నా పరువు తీసింది చాలదన్నట్టు ఇంటా బయట నన్ను అవమానాలు పాలు చేస్తావా? అది చాలదన్నట్టు ఆఫీస్కి వచ్చి నా చైర్లోనే కూర్చొని నన్ను అవమానించాలని చూస్తావా? నిన్ను చంపేస్తానే, నిన్ను చంపేస్తాను అని మహాలక్ష్మి గొంతు పట్టుకొని నొక్కుతూ ఉంటే, మేడం నేను సీతా మేడంని కాదు, నేను ఆఫీస్లో పనిచేసే అమ్మాయిని, నన్ను వదిలిపెట్టండి మేడం అని చెప్పి మరొక అమ్మాయి అరుస్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి క్యాబిన్ నుంచి పరిగెత్తుకుంటూ నన్ను కాపాడండి, నన్ను కాపాడండి అని ఆ అమ్మాయి బయటికి వస్తుంది. అప్పుడే జనార్దన్, రామ్ ఇద్దరు కూడా ఆ అమ్మాయి దగ్గరకు వచ్చి ఏం జరిగింది అని అడుగుతూ ఉంటారు. మహాలక్ష్మి మేడం నా గొంతు పట్టుకొని నొక్కి నన్ను చంపేయాలనుకుంటుంది అని చెప్పి ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది. కావాలంటే మీరే చూడండి మహాలక్ష్మి మేడం కోపంగా ఎలా వస్తున్నారో అని ఆ అమ్మాయి చెప్పడంతో అప్పుడే మహాలక్ష్మి సీతను వెతుక్కుంటూ తన క్యాబిన్ నుంచి బయటకు వస్తుంది. పిన్ని ఏం జరిగింది అని చెప్పి రామ్ అడుగుతాడు. ఆ సీత ఎక్కడా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతుంది. సీత ఆఫీస్కి రాలేదు కదా పిన్ని, ఇంట్లోనే ఉంది కదా అని చెప్పి రామ్ అంటాడు. కాదు రామ్, ఇప్పుడే నా క్యాబిన్లో సీతను చూశాను, నా కుర్చీలో కూర్చొని ఉంది అని మహాలక్ష్మి చెప్తుంది. మేడం, సీత మేడం కాదు మేడం వచ్చింది ఫైల్స్ పెట్టడం కోసం, నేనే మీ క్యాబిన్లోకి వచ్చాను, మీరు గొంతు పట్టుకుంది నాదే మేడం అని చెప్పి ఆ అమ్మాయి అంటూ ఉంటే, లేదు రామ్, జన నిజం చెప్తున్నాను, సీత ఆఫీస్కి వచ్చింది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీత ఉంటే కనుక ఇక్కడే ఎక్కడో చోట ఉంటుంది కదా పిన్ని, రండి వెళ్దాం అని చెప్పి రామ్ మహాలక్ష్మిని తన క్యాబిన్లోకి తీసుకెళ్తాడు. పిన్ని సీత ఎక్కడుందో చూపించండి అని రామ్ అడుగుతూ ఉంటే మహాలక్ష్మి ఇక్కడే, ఇందాకలు ఇక్కడే కూర్చుంది రామ్ అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అది నీ ఇల్యూషన్ మహా, నువ్వు ఆ రోజు మన వెడ్డింగ్ డే రోజు కూడా విద్యాదేవి జైలు నుంచి మన ఇంటికి వచ్చిందని ఇల్యూషన్ వల్ల అందరి ముందు పరువు పోగొట్టావు. ఇప్పుడు చూస్తే స్టాఫ్ అందరి ముందు పరువు పోయేలా ఉంది. కొంచెం స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా నీ వర్క్ నువ్వు చూసుకో మహా అని చెప్పి జనార్దన్ చెప్తాడు. అవును పిన్ని, బాగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, దేని గురించి ఆలోచించకండి, వర్క్ పైన కాన్సన్ట్రేట్ చేయండి అని చెప్పి రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మహా, స్టాఫ్ ముందు పరువు పోతుంటే నేను చూడలేవను, నీ వర్క్ నువ్వు చూసుకో అని చెప్పి జనార్దన్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే అర్చనకు ఫోన్ చేసి ఆ సీత ఇంట్లో ఉందా లేదా చెప్పు అర్చన అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఉన్నట్టుంది మహా అని అర్చన చెప్తుంది. ఉన్నట్టుంది లేనట్టుంది కాదు, చూసి కరెక్ట్గా చెప్పు అని మహాలక్ష్మి చెప్పడంతో సరే మహా అని అర్చన చెప్తుంది. ఇక అప్పుడే అర్చన చేతిలో నుంచి సీత ఫోన్ లాక్కొని, ఏంటి అత్త నా గురించి చిన్నత్తకు ఫోన్ చేసి ఎంక్వైరీ చేస్తున్నావు?
ఆఫీసులో నాతో ఏమైనా అవసరం పడిందా చెప్పత్తా, రెక్కలు కట్టుకొని వచ్చేస్తాను అని సీత చెప్తుంది. నిజంగానే నీకు రెక్కలున్నాయే, ఇందాకలా నా క్యాబిన్లో ఉన్నావు, ఇప్పుడు ఇంట్లో ఎలా మాట్లాడుతున్నావు అని మహాలక్ష్మి అంటుంది. పొద్దున్నుంచి నేను ఇల్లు దాటి ఎక్కడకు వెళ్ళలేదత్తా, నువ్వు నా గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నట్టున్నావు, అందుకే నీకు ఎక్కడ చూసినా నేనే కనిపిస్తున్నాను అని చెప్పి సీత అంటుంది. నీ గురించి ఆలోచించడం తప్ప నాకు మరొక పని లేదనుకున్నావా అని మహాలక్ష్మి అంటుంది. అయితే నీ చిన్న మెదడు చితికిపోయి ఉంటుంది, అందుకే నీకు అలా అనిపిస్తుంది. వెంటనే హాస్పిటల్లో చూయించుకో అత్త, లేకపోతే నిన్ను మెంటల్ హాస్పిటల్లో పడేస్తారు అని చెప్పి సీత చెప్తుంది. ఏయ్ నాటకాలు ఆడకే, నువ్వు ఆఫీస్కి వచ్చావు అని మహాలక్ష్మి అంటూ ఉంటే, నేను ఆఫీస్కి రాలేదత్తా, కావాలంటే చిన్నత్తను అడుగు, నేను ఉదయం నుంచి ఇంట్లో ఉన్నానో లేదో అని చెప్పి సీత ఫోన్ తీసుకెళ్లి అర్చన చెవి దగ్గర పెడుతుంది. అవును మహా, ఉదయం నుంచి సీత ఇల్లు దాటి ఎక్కడికి వెళ్ళలేదు అని అర్చన చెప్తుంది. ఇప్పటికైనా అర్థమైంది కదా, మంచి డాక్టర్ని చూసి చూయించుకో అత్తా అని సీత చెప్తుంది. ఏయ్ నీ బోడి సలహా నాకేం అక్కర్లేదు, ఫోన్ పెట్టేయ్ అని మహాలక్ష్మి అంటుంది. ఇక దాంతో సీత ఫోన్ అర్చనకి ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మహాలక్ష్మి ఒంటరిగా తన క్యాబిన్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. సీత నన్ను బాగా డిస్టర్బ్ చేస్తుంది, దీనికి చెక్ పెట్టేయాలి, లేకపోతే నాకు పిచ్చి పట్టేలా ఉంది అని మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇక సీత డైరెక్టర్ వేషంలో కిందికి వస్తుంది. సీతను చూసి సాంబ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. సాంబన్న ఏంటి చూస్తున్నావు, షూటింగ్ యూనిట్ వాళ్ళు వచ్చారా అని సీత అడుగుతూ ఉంటుంది. వచ్చారమ్మా అని చెప్పి సాంబ చెప్తూ ఉంటాడు. హీరో హీరోయిన్లు ఇక్కడ నుంచుంటారు, షూటింగ్ మీరు ఇక్కడ నుంచి చెయ్యండి అని చెప్పి షూటింగ్ యూనిట్ వాళ్ళకు సీత చెప్తూ ఉంటుంది. కెమెరామెన్ మేకప్ ఆర్టిస్టులు వచ్చారా సాంబన్న అని సీత అడుగుతూ ఉంటుంది. వచ్చారు సీతమ్మ అని చెప్పి సాంబ చెప్తూ ఉంటాడు. అందరూ కూడా ఇలా నుంచోండి, హీరో హీరోయిన్ రాగానే మీరు మేకప్ వేసేసి షూట్ చేయాలి అని సీత చెప్తూ ఉంటే అప్పుడే రామ్, సుమతి, గిరి, అర్చన వస్తారు. ఏంటి సీత ఇదంతా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇదంతా చూస్తుంటే మీకు అర్థం కావట్లేదా, నా చీరల బిజినెస్ కోసం చిన్న యాడ్ షూట్ చేస్తున్నాను అని సీత చెప్తూ ఉంటుంది. ఇంట్లో ఇంతమంది ఉన్నాము, మాకు ఒక్క మాట కూడా చెప్పకుండా నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు సీత, మహావదిన వచ్చిందంటే అందరినీ షూట్ చేసి పడేస్తుంది, ఇదంతా తీసేయండి అని చెప్పి గిరి అంటాడు. సీత చేస్తున్న దాంట్లో తప్పేముంది బాబాయ్, ఇప్పుడు చాలా షూట్లు ఇళ్లలోనే జరుగుతున్నాయి అని చెప్పి రామ్ అంటాడు. నువ్వు ఈ మాత్రం సపోర్ట్ ఇస్తే చాలు మామా అని చెప్పి సీత అంటుంది. ఇక మరోవైపు అమ్మ సీత, ఇది మంచి ఆలోచన, నీ చీరల బిజినెస్ ఈ దెబ్బతో అందరికీ కూడా తెలిసిపోతుంది అని సుమతి చెప్తుంది. Thanks అత్తమ్మా అని చెప్పి సీత అంటుంది. అంటే మన ఇంట్లో ఇప్పుడు నీ చీరల బిజినెస్కి సంబంధించి షూట్ జరుగుతుందన్నమాట, దీనికి డైరెక్టర్ ఎవరు సీతమ్మ అని చెప్పి చలపతి అడుగుతాడు. నా గెటప్ చూస్తే అర్థం కావట్లేదా బాబాయ్, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, డైరెక్టర్ అన్నీ కూడా నేనే అని చెప్పి సీత చెప్తుంది.
కో డైరెక్టర్గా నాకు ఛాన్స్ ఇస్తావా సీత అని రామ్ అంటాడు. తప్పకుండా మామా అని చెప్పి సీత అంటుంది. నేను డైరెక్టర్గా ఉంటాను సీతమ్మ అని చలపతి చెప్తాడు. ఇక పక్కనే ఉన్న సాంబ కూడా నేను అసిస్టెంట్ డైరెక్టర్ని సీతమ్మ అని చెప్పి చెప్తూ ఉంటాడు. మరి మేమేంటి క్యారెక్టర్ ఆర్టిస్టులమా అని చెప్పి అర్చన అంటుంది. ఇంకా నయం జూనియర్ ఆర్టిస్టులు అనలేదు అని గిరి అంటాడు. ఇక్కడ హీరో హీరోయిన్లు తప్ప కొత్త క్యారెక్టర్లు ఏం లేవు అని చెప్పి సీత చెప్తుంది. కావాలంటే ప్రొడక్షన్ చూసుకోండి, అంటే వచ్చిన వాళ్ళందరికీ కాఫీలు టీలు అందించడం అని చెప్పి సీత చెప్తుంది. అందరూ పని వాళ్ళైతే యాక్ట్ చేసేది ఎవరు సీత అని సుమతి అడుగుతుంది. బయట నుంచి సినిమా ఆర్టిస్టులను పిలిపిస్తున్నావా సీత అని చెప్పి రామ్ అంటాడు. లేదు మామ, మన దగ్గర బడ్జెట్లో అని సీత చెప్పడంతో సీరియల్ ఆర్టిస్టులను పిలిపిస్తున్నావా సీతమ్మ అని చలపతి అడుగుతాడు. కాదు బాబాయ్, లీడ్ యాక్టర్స్తో షూట్ చేయబోతున్నాను, అదిగో మన హీరో గారు వస్తున్నారు అని చెప్పి సీత అటువైపు చూపించేసరికి అప్పుడే జనార్దన్ మెట్ల మీద నుంచి దిగి వస్తూ ఉంటాడు. జనార్దన్ని చూసి అందరూ కూడా షాక్ అవుతారు. ఏంటి సీత ఇదంతా అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. యాడ్ షూటింగ్ మోయా, మీరు హీరోగా యాక్ట్ చేయాలి అని సీత చెప్తుంది. నేను హీరో ఏంటి సీత అని జనార్దన్ అంటూ ఉంటే మీరైతేనే ఈ దీనికి న్యాయం చేయగలరు మోయా అని చెప్పి సీత అంటుంది. అసలు కాన్సెప్ట్ ఏంటి సీత అని చెప్పి రామ్ అంటాడు. భార్య భర్త ఉంటారు మామ, భార్య అలిగిందని చెప్పి భర్త చీర తీసుకొస్తాడు, కోపం పోతుంది. చివర్లో మీ భార్య అలిగితే ఇలాంటి చీరిస్తే కనుక అలకపోతుంది అనే క్యాప్షన్ వస్తుంది అంతే అని చెప్పి సీత చెప్తుంది. నటించటం నా వల్లే కాదు సీత అని చెప్పి చలపతి అంటాడు. మీరు చించేస్తారు మావయ్య, కావాలంటే చలపతి బాబాయ్ మీకు ప్రాంతాన్ని ఇస్తాడు అని చెప్పి సీత చెప్తుంది. ఒప్పుకో బావా, రియల్ లైఫ్లో హీరో కాకపోయినా రియల్ లైఫ్లోనైనా హీరో అవుదురు కానీ సీత మీకు మంచి ఛాన్స్ ఇచ్చింది అని చెప్పి చలపతి చెప్తాడు. అది కాదు చలపతి అని జనార్దన్ అంటూ ఉంటే ఒప్పుకోండి డాడీ, సీత ముచ్చట పడుతుంది కదా అని చెప్పి రామ్ అంటాడు. సరే సీత, సరే రామ్ అని చెప్పి జనార్దన్ అంటాడు. అవును, నా పక్కన హీరోయిన్ ఎవరు అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఇంకెవరు, విద్యాదేవి టీచర్ అని చెప్పి సీత చెప్తుంది. అమ్మో నేనా, నా వల్ల కాదు, నటించడం నాకు రాదు సీత అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది. ఒప్పుకోండి టీచర్, సీత ముచ్చట పడుతుంది కదా అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. అవును టీచర్, మిమ్మల్ని మామయ్యని దృష్టిలో పెట్టుకొని కథ రాశాను, మీరు కాదంటే ఇప్పుడు నేను హట్ అవుతాను అని సీత చెప్పడంతో సరే సీత నీకోసం ఒప్పుకుంటాను అని సుమతి చెప్తుంది. సీత బాగా ఓవర్ యాక్టింగ్ చేస్తుంది, హీరో హీరోయిన్లుగా మనిద్దరిని పెట్టొచ్చు కదా అని గిరి అర్చన అనుకుంటూ ఉంటారు. మేకప్ ఆర్టిస్టులు మీరు హీరో హీరోయిన్కి టచ్అప్లు ఇవ్వండి అని సీత చెప్తుంది. మామ నువ్వు డైలాగ్స్ చెప్పు, బాబాయ్ నువ్వు డైరెక్షన్స్ చెప్పు అని సీత చెప్తుంది. సరేమ్మా అని చెప్పి చలపతి అంటాడు. హీరో గారికి ప్రోడక్ట్ ఇవ్వండి అని సీత చెప్పడంతో చీరను తీసుకెళ్లి జనార్దన్కి ఇస్తారు. స్టార్ట్ కెమెరా రోల్ కెమెరా అని సీత చెప్పడంతో హీరో is enter అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే జనార్దన్ చీర పట్టుకొని సుమతి దగ్గరకు వస్తాడు. ఏంటి అలిగావా ఆఫీస్ నుంచి లేటుగా వచ్చానని బాధపడుతున్నావా? నీ కోసం మహాలక్ష్మి బొటిక్కి వెళ్ళి చీర తీసుకొచ్చాను, చూడు చీర ఎలా ఉందో అని జనార్దన్ సుమతికి చీరిస్తాడు. చీర చాలా బాగుందండి అని చెప్పి సుమతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. మీరు కూడా మీ భార్య అలకని తీర్చాలనుకుంటున్నారా? అయితే వెంటనే మహాలక్ష్మి బొటిక్కి వెళ్ళి చీర కొనండి అని చెప్పి జనార్దన్ చెప్తాడు. సంప్రదాయమైన భార్యాభర్తల బంధానికి మహాలక్ష్మి బొటిక్ లో చీరలు కొనండి, అందరూ కూడా సంతోషంగా ఉండండి అని చెప్పి సుమతి చెప్తుంది. ఇక అప్పుడే సీత వచ్చి సూపర్గా యాడ్ వచ్చింది మోయ, మీరు అత్తమ్మ ఇద్దరు కూడా చాలా బాగా యాక్ట్ చేశారు, మీరిద్దరు నిజమైన భార్యాభర్తల్లా కెమెరా ముందుకు వచ్చారు అని చెప్పి సీత చెప్తుంది. అప్పుడే మహాలక్ష్మి వచ్చి ఇంట్లో జరుగుతుందంతా కూడా చూస్తూ ఉంటుంది. స్టాప్ it అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏం జరుగుతుంది ఇక్కడ అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అయినా ఆవిడ నీ భార్య ఏంటి, ఆవిడ అలగటం ఏంటి, నువ్వు చీర తెచ్చివ్వడం ఏంటి అని మహాలక్ష్మి జనార్దన్ని అడుగుతూ ఉంటుంది. సీత తన చీరల బిజినెస్ కోసం యాడ్ ఫిల్మ్ చేస్తుంది పిన్ని అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఎవరిని అడిగి చేస్తున్నారు ఇదంతా? ఈ యాడ్ బయటికి వెళ్తే మన పరువు ఏమవుతుంది? భార్యాభర్తలు కానీ వీళ్ళిద్దరిను భార్యాభర్తలని ఎలా చూపిస్తారు అని మహాలక్ష్మి అంటుంది. సినిమాల్లో సీరియల్లో చేసే వాళ్ళంతా భార్యాభర్తలు కాదు కదా పిన్ని, యాక్ట్ చేయట్లేదా అని చెప్పి రామ్ అంటాడు. అయినా నువ్వు లేటుగా వచ్చావు చెల్లాయ్, లేకపోతే సీతమ్మ నిన్నే హీరోయిన్గా పెట్టేది అని చెప్పి చలపతి అంటాడు. నేను మొదటగా మహాలక్ష్మి అత్తయ్యనే అనుకున్నాను, కానీ నా బిజినెస్ డెవలప్ అవుతుందంటే మహాలక్ష్మి అత్తయ్య ఒప్పుకోదని చెప్పి నేను విద్యాదేవి టీచర్ని నా యాడ్ ఫిల్మ్కి హీరోయిన్గా పెట్టాను అని చెప్పి సీత చెప్తుంది. మీరు కూడా షూట్ని షూట్లా చూడండి అత్తయ్య, అప్పుడు ఏ పరువు పోదు, ఏ గొడవ రాదు అని సీత చెప్పడంతో మహాలక్ష్మి కోపంగా పక్కకు వెళ్ళి జనార్దన్ సుమతి పైన చెయ్యి వేయటం, సుమతి కోసం చీర తీసుకొచ్చానని చెప్పడం, మీరిద్దరూ నిజంగా ఆదర్శ దంపతుల్లా యాక్ట్ చేశారని సీత చెప్పడం, ఇదంతా మహాలక్ష్మి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.